గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు వాస్తు అనేది మన గ్రామాలకి, పట్టణాలకి వాటికి కూడా వర్తించింది అంటారు వాస్తు.
ఇది గ్రామ వాస్తు అంటాం.
ఓకే, గ్రామాలకు కూడా ఉంటుంది. ఓకే,
టోటల్ గ్రామ వాస్తు.
గ్రామాలకు ఉంటుంది, పట్టణాలకు ఉంటుంది, దేశాలకి అట్లా.
పట్టణాలకు ఉంటుంది, దేశాలకి,
ఓకే
రాష్ట్రాలకి అన్నిటికీ ఉంటుంది.
ఓకే, కొన్ని కొన్ని రాష్ట్రాలు బాగుంటాయి, కొన్ని కొన్ని రాష్ట్రాలు వెనుకబడి ఉంటాయి, కొన్ని కొన్ని రాష్ట్రాలు అంటే గొడవలు అట్లా ఉంటాయి,
అంతా గొడవలు లేదా అప్పులు అవ్వటం, కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి.
అప్పులు అవటం. అవును అవును.
అటగా జిల్లాల వారీగా ఒక్కో జిల్లా బాగుంటుంది అభివృద్ధిలో, ఒక జిల్లా బాగులేదు.
ఓకే, అవును అవును అవును.
ఆడ భూమి పరిస్థితి కానీ.
భూమి పరిస్థితి అంటే గుర్తొచ్చింది ఇప్పుడు. ఇప్పుడు నార్త్ వాళ్ళందరూ తెలుగు రాష్ట్రాలకు వచ్చి కొంచెం బతుకు తెరువు చేసుకున్నారంటే నార్త్లో ఉన్నవన్నీ హిమాలయాల నుంచి దక్షిణంగా, ఉత్తరం నుంచి దక్షిణంగా నీళ్లు పారుతుంటాయి. మన ఆంధ్ర తెలంగాణలో నైరుతి నుంచి ఈశాన్యానికి పారుతుంటాయి.
అదే మీకు ఇందాక ఒక సబ్జెక్ట్లో కూడా చెప్పుకున్నాం.
అవును
గ్రామవాస్తు అంటే ఉత్తరము తూర్పు కొండలున్న గ్రామాలు, దక్షిణ పడమర వాళ్ళు ఆ నీళ్లు ఎటువైతే పారుతున్నాయో
అవును. ఓకే
ఆ తీరిగానే అక్కడ వాళ్ళే అభివృద్ధి అవుతారు.
ఓకే, ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు కొంచెం వాటికంటే ఉన్నతంగా ఉన్నాయంటే అవును, తేడా ఉంది, బెటరే.
వాటికన్నా కొంచెం మన బెటరే కదా, సమ్ బెటరే కదా,
ఓకే, అవును,
అంత తీసివేత కాదుగా మన వాళ్ళకంటే
తీసివేత కాదు, బాగుంది, వాళ్ళకంటే ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి అంతే కదా.
అవును, మరి అంతే కదా, బతుకుతారు వాడి నుంచి ఇక్కడికి వస్తున్నారంటే ఇక్కడ బాగుంటేనే కదా.
బాగుంటేనేగా మన వాళ్ళు కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు, తక్కువ తక్కువ
అవును, ఉన్నారు కానీ తక్కువ. ఇంట్లో మైనస్లు లేవని కాదు, మైనస్లు ఉంటాయి.
ఉన్నాయి.
కాకపోతే
అందువల్ల ఆ టౌన్కి ఉండే పరిమితి కొన్ని టౌన్లు ఉన్నాయి. ఇప్పుడు ఓన్లీ ఆ పెద్ద సిటీ హైదరాబాదు, ఒక బెంగళూరు. ఈ నైసర్గిక పరిస్థితులను బట్టి
అంటే రైసర్కు స్వరూపం అంటే ఇప్పుడు నీళ్ళు పారుదల అంటే ఉత్తరం దక్షిణం ఇటు.
నీళ్లు పారుదల, దక్షిణ పడవలో మెరకలు పల్లులు,
అవును, హైదరాబాద్కి అంతే ఉంటుంది మామూలుగా. దక్షిణ నైరుతి ఇటు ఉంటుంది, అక్కడి నుంచి నీళ్ళన్నీ ఇటు వార్త తూర్పు ఈశాన్యంగా పారుతుంటాయి.
రైట్ రైట్.
అంతే వాస్తవానికి మనం మూసీనది ఉంది, హిమాయత్ సాగర్ నుంచి బారుకుంటే మొత్తం పారుదలంతా అంటే అంత హైట్ ఉంటే ఇక్కడ డౌన్ ఉంటేనే ఇక్కడ నీళ్ళు పారేది.
అదేగా హైదరాబాదు డెవలప్ అయిందంటే దినదినాభివృద్ధి, సంవత్సరాన్ని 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 సంవత్సరానికి కిలోమీటర్ల రూపంలో పెరిగి ఆనందంగా జీవిస్తున్నారు.
డెవలప్ అవుతుందంటే కారణం ఉంటుంది. అట్లానే అట్లానే అవునవును, కిలోమీటర్ కిలోమీటర్ పెరుగుతుంది. అదొకటి.
అంత ఎంత జనమో వచ్చి
అది కూడా ఇంకోటి, మన దక్షిణ నుంచి బెంగళూరు నుంచి హైవే నైరుతి నుంచి ఈశాన్య వైపుగా మేడ్చల్లకి ఇట్లా సిటీల మధ్యలో గుండా
అవి రహదారులు కూడా
కాశ్మీర్ టు కన్యాకుమారి రహదారి అది
అదే సార్. ఆ రహదారులు వీధులు అనుసరించి వీధులు పోయే విధానాన్ని బట్టి కూడా చాలా చక్కగా ఉంటాయి.
ఉంటుంది తేడా ఉంటుంది.
ఆ టౌన్లో వాటి ఫలితాలు వాటికి ఉంటాయి.
అది దాని పరిసరాలను బట్టి ఆ గ్రామానికైనా సరే, ఆ వీధికైనా సరే, ఆ పట్టణానికైనా ఫలితాలు ఉంటాయి అంటారు.
పరిసరాలను బట్టి వీధికైనా ఒకే గ్రామంలో నాలుగు వీధులు పది వీధులు ఆరు వీధులు ఉంటాయి.
ఓకే.
ఉన్నందువలన ఈ వీధి పరిస్థితి కొంత ఒక రకం ఉంటుంది, ఆ వీధి పరిస్థితి ఒక రకం ఉంటుంది, ఆ వీధి పరిస్థితి ఒక రకం ఉంటుంది.
అవును, కొన్ని ఏమో ఆగ్నేయం చూస్తా పోతాయి, అవి డౌన్ ఉంటాయి. కొన్ని ఈశాన్యం చూస్తా పోతాయి, కొన్ని ఏమో ఈశాన్యం డౌన్గా వెళ్తాయి, కొన్ని నైరుతి నడకలు ఉంటాయి, డౌన్గా వస్తాయి.
అవును, డౌన్గా వస్తాయి.
అట్లా దాన్ని బట్టి.
అందువల్ల వీధిని అనుసరించి ఉంటుంది వాళ్ళ జీవితం.
ఓకే, ఓన్లీ ఇల్లులు కాదు, ఇది కూడా ఉంటుంది.
వీధిని అనుసరించి ఉంటుంది వారి జీవితం.
ఓకే ఓకే
విధివ్రాత కాదు.
ఓకే
విధివ్రాత విధివ్రాత అంటారు.
ఓకే. అట్లానే ఇప్పుడు మరి అమరావతి ఉంది. అమరావతి అప్పట్లో గరువు తిరుపతి రెడ్డి గారు అమరావతి రాజధాని చేసినప్పుడు ఆగ్నేయ నడకలు అవుతాయి, వద్దు ఇబ్బంది పెడతారని అప్పట్లో ఆయన బతకుండా చెప్పారు. రాజధాని డివైడ్ చేయడానికి.
అవును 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 అవును
అప్పుడు దాన్ని దొనకొండ దగ్గర పెట్టింటే అది దక్షిణ నడకల అది బాగానే ఉంది, ఆగ్నేయ నడకలు ఇబ్బంది పెడతారంటే ఆయన అన్నట్టుగానే ఇప్పుడు పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు అన్ని మిలకలు కూడా ఆగిపోయింది. ముందుకు వాళ్ళ ఇబ్బందులు జరిగినాయి జరిగినాయి పోస్ట్ పోన్ అయింది,
ఏదో ఇబ్బందులు జరిగినాయిగా, జరిగి పోస్ట్ పోన్ అయింది. మధ్యలో ప్రభుత్వాలు మారి ఆ ప్రభుత్వాలు కూడా బ్రేక్ చేసి ఈ కారణాలన్నీ కూడా ఈ నైరుతి నడకలు జరుగుతూనే ఉన్నాయి, నైరుతి ఆగ్నేయ నడకలు జరుగుతూనే ఉన్నాయిగా, ఆగ్నేయ వాయువు నడకలు జరుగుతూనే ఉన్నాయిగా.
బ్రేక్ చేసి ఆ వాస్తు వాయు ఆగ్నేయ వాయు నడకలు. అవును.
కలతలు, కలహాలు, విరోధాలు, అక్కడ డెవలప్ కాకపోవటం, ఈ ఉద్యోగస్తులు అందరూ పోవటం అసలు చాలా ఇబ్బంది అండి.
ఓకే. ఆగ్నేయ వాయువు నడకల వల్ల ఇబ్బందులు ఉంటాయి అంటారా? అంటే చరిత్ర.
ఆగ్నేయ వాయువు నడకలంటే చాలా ఇబ్బంది.
ఓకే.
ఎందువల్లంటే ఆగ్నేయంగా ఎప్పుడైతే నడిచామో వాయువుకి ఆగ్నేయంకి,
ఓకే.
అక్కడ పరాజయం పొందుతారు, పరాజయం పొందుతారు. పోయేవాళ్ళు అక్కడ పని కాదు, ఆ ఫలితం రాదు.
అవునా?
ఆగ్నేయ వాయువు నడకలు ఎప్పుడైతే గృహంలో ఉన్నా అన్యోన్యతలు పోతాయి, అవమానాలు పాలవుతారు,
పరాజయం పాలవుతారు, పరాభవం.
పరాజ పరాభవం పరాభవం.
ఓకే.
కౌరవులు పాండవులు వాళ్ళ ఆవులు గో గోవులు దోలకెళ్ళింది విదురుడు చెప్పాడంట. అప్పట్లో విదురుడు వాళ్ళని అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఆ గో గోవులను తరలించకపోయారంట.
ఓకే.
తరలించకపోతే అది పరా ఆగ్నేయ దిశగా బొమ్మని చెప్పాడంట. ఎవరు? విదురుడనే ఆయన.
పరాభవం పొందాలని చెప్పి చెప్పాడు.
పొందుతా పొందించాలని
ఓకే, అప్పటి నుంచే ఉంది.
అప్పటి నుంచే ఉంది ఇది. ఇవాళ మనం కొత్తగా చెప్పింది కాదు.
అట్లాగా పరాజయం పొంది వచ్చారు.
ఓకే.
అట్లాగే మీరు చెప్పిన హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి నడకలు, ఆగ్నేయ వాయువు నడకల వల్ల అది కూడా డెవలప్ కాలేదుగా.
ఉమ్. అవును. మరి ఇప్పుడు సపరేట్ అయిపోయింది, సపరేట్ రాజధాని ఇప్పుడు మొత్తం ఉమ్మడి రాజధాని అయిపోయింది కదా దాని కాలం.
ఇప్పుడు కావచ్చు, ఇప్పుడు ఇప్పుడు లింక్ లేదు కదా సార్, పది సంవత్సరాలు అయిపోయిందిగా.
నడకలు లింక్ లేదు. అవును, అప్పుడు అక్కడక్కడ కలిపి జాబులు చేసేవాళ్ళు, ఇక్కడ పని కలిపి ఉండేవి.
అక్కడక్కడ ఎట్లా వాళ్ళు అక్కడ ఈ విజయవాడలో ఉండి ఎట్లా చేసి వాళ్ళంతా అక్కడ చేస్తున్నారుగా.
అవును అవును.
ఇప్పుడు కావచ్చు, తప్పే ఉంది.
ఓకే ఓకే
ఈ లింక్ తెగి తెగిపోయింది కదా సార్, పది సంవత్సరాల నుంచి లింక్ తెగిపోయింది కదా.
ఓకే ఓకే.
ఎప్పుడైతే కనెక్షన్ ఉందో ఇబ్బంది చేస్తుందిగా, పాస్ అయింది కదా కరెంటు.
ఉమ్. అవును. ఓకే ఓకే
ఇది ఎప్పుడైతే కట్ అయిందో అక్కడ పని డెవలప్ అవ్వచ్చు, ఏమైంది చేయొచ్చు.
okay ఓకే ఓకే. ఇప్పుడు మరి అట్లానే విజయవాడ ఉంది సిటీ, పెద్ద సిటీ అది కూడా. దానికి ఎట్లా ప్లస్లు మైనస్లు ఏముంటాయి?
దానికి ఏముందండి, విజయవాడ మహానగరంగానే అయిద్దండి.
ఉమ్, బాగానే ఉంది.
ఉండే కొంది ఎట్లా అయిద్దంటే హైదరాబాద్ను పోల్చుకొని కాకపోవచ్చు,
ఉమ్, ఉమ్. ఓకే, హైదరాబాద్ అంటే పెద్ద సిటీ ఇది. ఆ.
అంటే ఎంత చెట్టుకు అంత గాలే కదండి.
అవును అవునవును అవును
ఆ పరిధిని బట్టి అది డెవలపే.
అవును. ఓకే, అంటే దానికి ప్లస్లు మైనస్లు ఏమండి ఏమున్నాయి అంటారు?
దాని ప్లస్లు ఉండే మైనస్లు ఉండే.
ఉమ్, ఏ, ఉమ్, ఉమ్.
ఎట్లా దాని ప్లస్లు అంటే ఏంటి? దక్షిణాన పశ్చిమాన కొండ ఉంది, అమ్మవారి కొండ, కనకదుర్గమ్మ అమ్మవారి కొండ ఉంది.
అవును. అమ్మ అమ్మవారి టెంపుల్. అవును
తూర్పు ఉత్తర ఈశాన్యాలు పళ్ళు ఉంది.
అవును
తూర్పు ఉత్తర ఈశాన్యాలు నదులు పారుతున్నాయి, నీళ్లు పారుతున్నాయి, పంట కాలువలు పారుతున్నాయి.
అవును. ఇప్పుడు అవును, డ్యామ్లో నీళ్ళు అన్నీ పోతాయి. అవును, పంట కాలువలు పారుతుంటాయి.
ఈ రోడ్లు కూడా రాజమండ్రి వెళ్ళే రోడ్డు రోడ్డు విశాఖపట్నం వెళ్ళే రోడ్డు ఈశాన్యంగా వెళ్తుంది.
అవును, ఈశాన్యంగా ఉంటుంది. అవునవును, నడకలు బాగానే ఉంటాయి.
వెళ్ళే కొంది టౌన్ కూడా డెవలప్ అవుతుంది.
అవును.
రెండోది, దానికి కూడా కొన్ని అనూహ్యమైన కారణాలు కొన్ని ఉన్నాయి.
ఉమ్,
ఏమి?
ఉమ్.
దక్షిణ నది ఉందిగా,
అదొక మైనస్.
ఉన్నది.
అవును
ఎంత ఉన్నప్పటికీ కొండ ఉన్నప్పటికీ తప్పు తప్పే కదా.
అవును. కాబట్టి అది రెండు
ఈ తప్పును కవర్, ఆ మంచి తప్పును కవర్ చేయలేదు సార్.
అవునవును. కాకపోతే అయితే ఒప్పులు ఎక్కువ ఉండి తప్పు ఒకటి ఉంది,
ఒప్పులు ఎక్కువ ఉన్నాయి, తప్పు ఉన్నది.
తప్పు కూడా ఉంది. ఓకే, దాన్ని బట్టి అట్లా మిడిల్గా సిటీ ఉంది అది
మిడిల్గా సిటీగా సిటీ డెవలప్ అయింది.
అయింది. కానీ కాదు హైదరాబాద్ అంతా
కారణం ఏంటంటే ఈ నది నది నదీ పరివార ప్రాంతాలందు నివసించే వారందరూ కూడా
ఉమ్, ఉమ్. స్లమ్ ఏరియాలో.
చేతి వృత్తులు, చిన్న చిన్న వాళ్ళు
ఓకే,
వీళ్ళే ఉంటుంటారు. కానీ అక్కడ బిల్డింగ్లు కట్టుకొని పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు ఉండరు. ఎవరు ఉండరు అంటే అక్కడ ఉండటానికి ఉండగానే లాభం లేదు. ఎందుకు లాభం లేదు?
అదేలే, దక్షిణ దక్షిణ డౌన్ ఉంటుంది, ఉత్తరం ఉన్నతం ఉంటుంది.
దక్షిణ కాలువ ఉంది కదా, నది ఉంది కదా, కొంతమేరకు ఇళ్ళు అంటే ఇంటి ఇంటికి ప్రహరీ గోడ ఎట్లా అంటే అట్లాంటి వాళ్ళు ఇళ్ళు.
ఓకే ఓకే. ఆ పరివాహ ప్రాంతం ఆ పరిధి దాటిన తర్వాత మళ్ళీ బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. ఓకే ఓకే, ఇదంతా వీళ్ళు అనుభవిస్తున్నారంటూ.
వీళ్ళు ఇంటికి ప్రహరీ గోడ ఉంది కదండి, ఈ ప్రహరీ గోడ ఎలాగో అలాగా రక్షణ బట్టి ఇళ్ళు ఆ టౌన్కి.
అవునవును. ఓకే ఓకే,
అట్లా అంటే వాళ్ళని కాదు, ఆ పరిస్థితి అట్లుంటుంది.
అదే ఓకే.
ఇదే పద్ధతి ప్రకారం ఇదే పద్ధతి ప్రకారం రాజమండ్రి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కేవలం రాజమండ్రి కూడా ఎట్లా దక్షిణం నది, గోదావరి నది.
అది కూడా దక్షిణం నది, గోదావరి నది. అవును.
ఆ పరివాహ ప్రాంతాలందు కూడా లేబర్ చిన్న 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 వాళ్ళు వాళ్ళంతా ఉన్నారు.
ఉమ్.
అవతల పోయినా టౌన్ డెవలప్ అయింది, బాగానే ఉంది.
అవును, డెవలప్ అయింది బాగానే ఉంది. అవును, పెద్ద మంచి సిటీ.
దాని పరిధిలో డెవలప్ అయినట్టే.
అవును.
అంటే ప్రతిదానికి ఈ ఈ మైనస్ ఉండదు, మైనస్ కొంత ఉంటుందండి, లేకుండా ఏముండదు, ఉండదు.
ప్లస్లో ఉంటాయి, మైనస్ ఉంటుంది కొన్నిటికి, లేకుండా ఉండదు. అవును అవును అవును.
అవునా? అట్లాగే మొత్తానికి మంచి చెడులు ఉన్నప్పుడు, మంచి ఎక్కువ ఉన్నప్పుడు
ఉమ్.
అది మంచిగా జరిగింది. అది ఎక్కువ మార్పులు మంచిగా జరుగుతాయి కదండి.
అవునవును. అట్లానే గ్రామాలు కూడా అంతేనంటారా?
ఆ గ్రామాలు కూడా అంతే,
ఆ, ఏమైనా ఉదాహరణ మీకు దృష్టికి వచ్చినాయి ఏమైనా ఉన్నాయా?
కొన్ని ఉన్నాయి.
ఆ.
ఇప్పుడు మా దృష్టిలో ఇడుపులపాడు అనేది ఉంది, ఒక చిన్న గ్రామం.
ఉమ్. ఓకే.
అది ఒక రెండు వేల ఓటు మూడు వేల ఓట్లు ఉంటాయి.
ఓకే. ఓకే.
అది నైరుతి దక్షిణ పశ్చిమాల మెరక తూర్పు ఉత్తర ఈశాన్యాలు పళ్ళు.
బాగానే ఉన్నట్టు. ఆ.
అదొక చిన్న గ్రామమైనా చాలా పేరు, ధనికులు మంచి స్థితిలో ఉన్నారండి వాళ్ళంతా.
ఓకే. ఓకే.
ఆ వీధుల ప్రభావం, ఊరు పరిస్థితి ఏంటంటే ఆ గ్రామ పరిస్థితి పరిసర ప్రాంతాలను బట్టి వాళ్ళు డెవలప్ అయ్యారు.
ఉమ్.
వాళ్ళు తెలివికల్లోనే కాదు, వాళ్ళు గొప్ప వాళ్ళని కాదు.
అవునవును, అదేలే
అదంటే వీళ్ళు మీసాలు తిప్పొచ్చు, నేనంటే, కానీ నీ మీసాలు తిప్పినంత మాత్రం అది కాదు.
అదేలే. ఓకే.
స్థాన బలం అండి, గ్రామ ఇంటి బలం ఎంతో గ్రామ బలం కూడా అంతే.
దానివల్ల అవును, ఒక్కొక్క గ్రామానికి బలం ఉంటుంది. అరే వాళ్ళు పలానూరు జో- వాడు జోలి పోతే.
పలానూరు పేరు.
అవును
ఇక్కడ వరపర్లని ఉందండి.
అవును. అప్పుడు బ- బట్టలకు ఫేమస్.
ఒక బట్టలేంది, బంగారం ఏంది, ఈ విన్న నైరుతిలో కొండ చూడండి.
అవును అవును.
ఆ గ్రామానికి నైరుతిలో కొండ ఉంది.
ఓకే.
ఆ కొండ మూలాన అది పది కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు వచ్చిందా కూడా ఈశాన్యాలు పెంచుకుంటా ఈశాన్యాలు పెంచుకుంటా రోడ్లు కోనింకని హైవేకి వస్తారు.
అవును.
ఆ గ్రామం పరిస్థితి ఇది చిన్న బొంబాయి అన్నట్టు ఉంటుందంట.
ఉమ్. అవును
అదే ఒక వివాహాలు చేసుకునేవాళ్ళు కానీ, ఈ ఫంక్షన్లు చేసుకునేవాళ్ళు కానీ, బట్టలు కానీ గోల్డ్ కానీ చేయించేవాళ్ళు అందరూ అక్కడే.
అవును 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 అవును.
ఏది కిరాణా వ్యవహారం కానీ, అప్పట్లో ఎద్దల బళ్ళు కట్టుకొని పోయి సరుకులు అవి తెచ్చుకున్నారు ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ.
షాపింగ్ షాపింగ్. అవును
అవునా?
అవును.
అట్లా ఆ గ్రామం డెవలప్ అయింది. కొద్ది గ్రామం మళ్ళీ అది.
ఓకే. అట్లా ఏమన్నా ఇబ్బంది పడ్డ గ్రామాలు మీ దృష్టికి ఉన్నాయా? బాగా నష్టపోయినాయి.
ఇట్లాగే ఇబ్బంది పడ్డ గ్రామాలు చా కోకొల్లలు ఉన్నాయి.
ఆ, అంతేనా?
ఇబ్బంది పడటం ఆర్థికంగా ఇబ్బంది పడేది అది విషయం వేరు.
ఓకే.
ఈ ఆ ఒక్క చిన్న విషయం గమనించాలి మీరు.
ఉమ్.
ఈ పరిధిలోని గ్రామంలోని పరిధిలోని ఒక చిన్న విషయం చక్కగా ఆలోచించాలి.
ఉమ్.
ఆ అభివృద్ధి కానీ
ఉమ్.
ఆ చెడు కానీ ఆ మంచి కానీ చెడు కానీ ఆ గ్రామంలోనే నిలబడిద్ది.
ఉమ్.
నువ్వు అర్థం చేసుకో. ఉత్తరం మెరకయ్యి దక్షిణం పొల్లైనంత మాత్రాన ఆ గ్రామంలో చాలామంది ఆర్థికంగా ఇబ్బందులు పడతారు, కొంతమంది ధనికులుగా ఉంటారు, ఆ నీళ్లు బారే కల్లి పళ్ళు కల్లే ఉంటారు.
ఓకే.
కానీ ఆ గ్రామంలో పరిసరాల్లో ఆ ఓటింగ్ని బట్టి ఆ ఊరు ధనం ఎటు వెళ్ళదు సార్.
ఆహా.
మళ్ళీ అక్కడ ఆ ఊరు ధనం ఎటు వెళ్ళదు.
ఓకే.
అంటే కొంతమందే ధనికులుగా ఉంటారు,
అదేలే.
అర్థం కదా.
ఉందా? ఉమ్.
అందువల్ల అది అట్లాగా అట్లా కూడా పేద గ్రామాలంటే అదే అది అభివృద్ధిలో రావు, ఉన్న పరిధిలో ఉంటాయి.
ఉమ్. ఓకే. అదే ఇప్పుడు ఇంటికి చెప్తారు కదా, కొన్నింటికి పెట్టుకుంటే గొడవలు అవుతాయని, కొన్ని పెట్టుకుంటే ఆర్థికంగా దెబ్బతింటే అట్లా ఉంటుంది.
ఇది చక్కటి ప్రశ్న.
అట్లా దృష్టికి వచ్చింది ఊరి.
అక్కడ ప్రకాశం జిల్లాలో తాళ్ళూరు అనే గ్రామం ఉంది.
ఉమ్. ఉమ్.
అక్కడ వీధులన్నీ సక్రమంగా లేవు.
ఓకే.
ఊరు ఊరు వాటం అంతా బాగానే ఉన్నది, కానీ అక్కడ ఆగ్నేయ నడకలో వాయువు నడకలు ఎక్కువ ఉన్నాయి
ఉమ్. ఓకే.
ఆ గ్రామంలో.
ఓకే.
ఎప్పుడు గొడవలో తగాదులు.
ఉమ్.
అక్కడ రైటింగ్లు జరగడం అంటే కొట్టుకోవటం తిట్టుకోవటం కాదు, నరుక్కోవటం చంపుకోవటం ఇదే పని.
ఓకే.
గత ముప్పై యాభై ఏళ్ళ నాడు కూడా అక్కడ నరుక్కొని శవాల్ని గంపల్లో పోసుకొని ముక్కలు చేసి గంపల్లో పోసి బజార్లో చల్లారంటండి.
ఆ. ఆహా.
అంత నీచమైన పనులు జరిగినాయి అక్కడ.
ఓకే.
ఇప్పటికీ ఉన్నది అక్కడ గొడవలు.
ఓకే.
అది మారలా,
మార మారదు అది.
ఈ పరిసరాలు మారలా.
మీరన్నట్టు పరిసరాల ప్రభావం ఉంటుంది.
రేణింగవరం అని ఉందండి మా ఊరు దగ్గర, మేరమెట్ల దగ్గర.
అవును, మేదరమెట్ల దగ్గర. అవును.
ఈ రేణింగవరం కాడ
ఉమ్.
పాత ఊరున్నప్పుడు బాగున్నారండి. ఊరుకు తూర్పు తూర్పున చెరువు ఉంది ఆ ఊరికి.
అవును.
అప్పుడు బాగా మంచిగానే ఉండారు.
ఉమ్.
అభివృద్ధి లేకపోయినా ఈ కక్షలో కార్పణ్యాలు నరుక్కోవటం, చంపుకోవటం, హత్యలు చేసుకోవటం లేదండి.
ఉమ్.
ఐక్యంగా బాగానే ఉన్నారు. పేద చిన్న అందరూ కలిసి మంచిగా, రైతు వారి లేబర్ అందరూ కలిసి ఐక్యంగా ఉన్నారు, చాలా మంచిగానే ఉన్నారు.
అవును. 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 ఓకే.
ఆ గ్రామం చెరువు ఎక్కువచ్చి నీళ్లు ఎక్కువచ్చి కొంచెం నెమ్మి వస్తుందని, ఏదో ఓట వస్తుందని ఆ గ్రామం నుంచి ఊరు బయటకు వచ్చారు.
ఉమ్.
హైవే అమ్మటికి వచ్చారు, ఒక మూడు కిలోమీటర్లు వచ్చారు
ఓకే. అదే రోడ్డు బాగుంటుంది, దగ్గర ఉంటుందని.
హైవే అమ్మటికి.
ఓకే.
ఆ ఊరికి దక్షిణాన వాగు,
ఉమ్. ఆహా, ఓకే.
మీరు అర్థం చేసుకోండి, దక్షిణాన వాగు వీళ్ళు నిర్మించుకున్న ఊరు గ్రామానికి కొత్త గ్రామం అది, మాకు తెలిసిన నిర్మించింది అది.
ఆ. ఓకే. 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 ఉమ్.
దక్షిణాన వాగు.
బాగుంది. ఉమ్.
తూర్పు వాటం ఉందా కానీ ఆగ్నేయం వస్తుంటాయి నీళ్లు.
ఆ, ఓకే,
తూర్పు వాటం ఉన్నది కానీ ఆగ్నేయంగా వస్తుంటాయండి నీళ్లు.
అర్థమైంది. ఉమ్.
ఈ ఆగ్నేయ వాయువు నడక ఉంది.
అవును.
ఈ ఆగ్నేయ వాయువు నడక వల్ల ఇటీవల కొన్ని హత్యలు చేసుకున్నారు.
ఉమ్.
ఒక పార్టీ వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు వాళ్ళకి ఇద్దరు చంపితే వీళ్ళు ఐదుగురు చంపి
అవును, సపరేట్ పోలీస్ స్టేషన్ కూడా పెట్టుకున్నారు.
సపరేట్ ఇప్పుడు కూడా నడుస్తుందండి, ఇప్పటికీ నడుస్తుందండి.
ఇప్పుడు కన్నాడు. అవును.
అట్లే ఈ ఆగ్నేయ వాయువు నడకలు ఇవన్నీ పరిశీలిస్తే ఎందుకు హత్యలు చేస్తున్నారు, ఎందుకు నరుక్కుంటున్నారు, ఎందుకు చంపుకుంటున్నారంటే,
ఉమ్. ఓకే. ఉమ్.
తాళ్ళూరు గ్రామం ఉంది, తాళ్ళూరు, ముండ్లమూరు తాళ్ళూరు అని.
ఉమ్. అవును. అవును.
అక్కడ కూడా ఇట్లాగే రైటింగ్లు ఆ వీధులు క్రాసులున్న వీధులు కాడనే జరిగినాయి అన్నీ. అంటే ఆగ్నేయ వాయువు నడకలున్న గ్రామ వీధులు కాడనే జరిగినాయి
ఓకే. ఓకే, అర్థమైంది. ఉమ్.
ఈ రైటింగ్లు, కక్షలు, కార్పణ్యాలు.
ఓకే.
అట్టాగే
ఉమ్. ఈ రెండేనా ఇంకా ఇంకా ఎక్కువ ఉంటాయి ఉదాహరణ ఇట్లా గొడవలు జరిగిన ఉదాహరణలు కూడా?
ఏ ఉన్నాయండి. కొండమూరు మా దగ్గరలో కొండమూరు ఉంది.
ఓకే, అదేలే అదేలే.
ముప్పారు నుంచి ఆగ్నేయ వాయువు నడక నడుస్తారండి ఆ గ్రామంలోకి.
ఓకే. ఓకే, అట్లాంటివి ఇంకా చాలా ఉంటాయి.
చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే.
ఆ, ఉమ్. అంటే ఇప్పుడు కక్షలు కాకుండా ఇప్పుడు ఎట్లానే ఇప్పుడు ఇండియాకి పాకిస్తాన్కి ఉంది ఇప్పుడు అట్లా, అంటే అది కూడా ఇబ్బంది అంటారు అట్లా.
అట్లాగే వైరం అంతే కదా
ఇప్పుడు అది కూడా ఎంత మరి పాకిస్తాన్కి నీళ్ళు మరి ఈశాన్యం నుంచి నైరుతికి వెళ్ళిపోతాయి.
వెళ్తాయి.
ఆ, నడకలు కూడా
అదే వ్యతిరేక దిశలో నడుస్తున్నాయి కదా
ఇప్పుడు బంగ్లాదేశ్కి పాకిస్తాన్కి నడకలు కూడా వాయు ఆగ్నేయ నడకలే.
ఆగ్నేయ నడకలే.
ఉమ్.
అట్లా ఇట్లా ఈ నడకల ప్రభావం
ఉమ్. మరి ఇప్పుడు ఈ లెక్కన మరి చైనాకి మరి ద- దక్షిణ కొండ కదా, మంచిది కదా, మంచిదేనా?
చైనా అద్భుతం కదండి.
ఓకే.
మనకేమో హిమాలయాలు ఉత్తరం ఉన్నతం.
మరి అద్భుతం అంటే మరి అది ఏమన్నా మన మీద జ- దండయాత్ర చేసి మన మన కలుపుకుంటుంది అంటారా?
మనల్ని కలుపుకుంటే వాళ్ళు ఇబ్బంది పడతారండి. మనల్ని ఎప్పుడైతే మన స్థానంలోకి వచ్చి వాళ్ళు కలుపుకున్నారో వాళ్ళు దక్షిణం జరుగుతారు.
అదేంది అంటే దక్షిణం జరిగినందువల్ల ఫలితాలు నాశనం అవుతారు. మనది ఎంత కలుపుకున్నా
దక్షిణం జరిగారంటే మనకి కొండ అది పళ్ళులోకి వస్తున్నారు కదా, పళ్ళులోకి వస్తున్నారు, దక్షిణం జరుగుతున్నారు,
అంటే వాళ్ళ అనర్థం వాళ్ళు కొని తెచ్చు- కొని తెచ్చుకున్నట్టే.
వాళ్ళు ఇబ్బంది పడినట్టే. వస్తే
ఇప్పుడు మనం కూడా స్థలంలో ఇంట్లో దక్షిణం జరగకూడదు అంటారు, అట్లానే అది కూడా వాళ్ళు కూడా
జరగకూడదు. ఈ గ్రామానికంతే, దీని ఇది గృహానికంతే, దేశాలకు కూడా అంతే కదండి.
దేశానికైనా. ఓకే.
అప్పుడు కోవేట్కి ఇరాన్కి ఏవో యుద్ధాలు వచ్చినాయి.
ఆ,
అప్పుడు సద్దాం హుసేన్ మన దేశంలోనే ఊరేశారనుకుంటా.
ఓకే.
అప్పుడు అట్లా పోయి వాడు అట్లా నష్టపడ్డాడు.
ఓకే.
ఆగ్నేయ వాయువు నడక నడిచి
ఓకే.
ఆగ్నేయం వెళ్ళారండి, వశపరుచుకున్నారు ఒక దేశాన్ని వీళ్ళు బలంగా.
అవును. ఓకే. ఇప్పుడు ఎట్లా మరి బంగ్లాదేశ్ సపోర్ట్ చేస్తా చైనా వాళ్ళు ఆగ్నేయ నడకలు దాన్ని ఇది చేస్తున్నారు అక్కడ కూడా.
సపోర్ట్ చేసేది వేరు,
ఉమ్.
దేశాన్ని వశపరుచుకునేది వేరు, కలుపుకునేది వేరు.
వశపరుచుకునే అది వశపరుచుకునే ఆలోచనతోటే చేస్తున్నారు ఇవన్నీ వాళ్ళు కూడా.
అది ఎట్టన్నా కానీ అది వాళ్ళ నష్టానికే కానీ లాభానికి కాదు.
ఉమ్. అంతేనంటారా? వాళ్ళ వాళ్ళే గుంట దవ్వుకున్నట్టే.
తప్పకుండా తప్పకుండా వాళ్ళ పోయి వాళ్ళు తీసుకున్నట్టే.
ఆ. ఓకే ఓకే అదే ఓకే అదే
వస్తే సహాయం చేసేది వేరు, కలుపుకునేది వేరు కదా.
అవునవును.
అందువల్ల ఇట్లా కూడా దేశాలకి,
ఓకే
దేశం ఏంది సార్, ఎక్కడ చూసుకున్నా ఏ బెత్తెల్లోనైనా ఏ బార్లోనైనా ఏ దేశంలోనైనా ఇండియా మొత్తంలో ఎక్కడైనా అంతే.
ఓకే చాలా చక్కగా.
ఇజ్రాయిల్ ఉంది, ఇజ్రాయిల్ ఇజ్రాయిల్ దేశం ఉంది, అది చిన్న దేశం.
ఉమ్, ఉమ్,
దానికి అనూహ్యమైన కారణాలు మంచి చాలా ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
దానిలో ఉత్తర తూర్పు సముద్రాలు ఉన్నాయి,
మంచిదే కదా.
మంచిది.
ఆ.
ఆ నీటి వాటాలు ఇటు ఎత్తులు, దక్షిణ పరములు మెత్తు. దేశానికే
అవును, చిన్నదైనా డా- బాగానే ఉంది అది. ఆ.
చిన్నదైనా కూడా దాని మీద జయించలేదు. ముస్లిం దేశాలు అన్నీ ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి, దాని చుట్టూ ఉన్నాయి.
అవును అవును
వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళని ఏం చేయలేరండి.
బలం ఉంది మరి. ఆ, కరెక్టే. అవును అవును.
జెరూసలేము కానీ ఇజ్రాయెల్ కానీ ఆ దేశాలు ఇప్పుడు వీళ్ళు ఉన్నాయి.
ఓకే. అవును
క్రిస్టియన్ ఏదో అంటారు వాళ్ళు.
అవునవును
ఆ దేశాల్లో వీళ్ళు పోయి ఏం చేయలేరు.
అవును.
ఎంతమంది దండెత్తిన ఇప్పుడు కాదు, మొన్న కూడా జరిగింది కదా ఇరాన్కను.
ఉమ్. అవునవును అవును.
ఎప్పుడు రీసెంట్గా మన నెల క్రితమే కదండి
రీసెంట్గా జరిగింది కదా. అవును అవునవును అవును.
జరిగిందా లేదా?
జరిగింది జరిగింది.
అది ఎట్లా వీళ్ళు ఆపుకున్నారు, ఏదో దైవికంగా అన్ని మంచి జరిగింది.
ఓకే.
యుద్ధాలు ఆగటం, యుద్ధాలు సౌఖ్యం కాదు కదండి.
అవును.
ఆ యుద్ధాల వల్ల
ఉమ్.
జనాలకు నష్టమే కానీ ఆదాయం ఏముంది? దేశం అంతటి అన్ని దేశాలకి
అవును అవునవును.
కోల్పోతారు కదా, సంపదలు కోల్పోతారు, పరస్పర వాణిజ్య విషయాలు రావులు పోగట్లు అన్నీ పోతాయి కదా, అందువల్ల నష్టమే.
అదేలే.
అది మానుకున్నారు.
ఓ, అట్లా.
అట్లాగే కొన్ని దేశాల పరిస్థితి కూడా అలాగే. కొద్ది దేశాలైనా వాళ్ళేం చేయలేరు, చేయలేరు.
అవును, వాస్తు బలం అట్లా అనుకూలంగా ఉంటుంది.
వాస్తుపరం అట్లా ఉంది.
Okay okay. ఉమ్.
ఇప్పుడు కూడా చెబుతారు, మనులు మాణిక్యాలతోటి యేసుప్రభు గుడి అనేది ఒకటి నిర్మించారంట.
ఉమ్.
ఇరవై బార్లు ఇరవై బార్లు ఎడల్పు,
ఉమ్.
బంగారు రత్నాలు మనులు మాణిక్యాలతోటి కట్టారంట. ఇప్పుడు ఉంగరాలు పెట్టుకునే రాళ్ళలో ఆ రాళ్లతోటి కట్టారంట గుళ్ళు.
ఉమ్. ఓ. ఉమ్.
ఎంత సంపన్న దేశం. ఇప్పుడు పంజాబ్ ఉంది, పంజాబ్లో అమృత్సర్ అనే దేవాలయం ఉంది కదా, అది గొప్ప దేవాలయం వాళ్ళకి.
ఉమ్. అవును అవును
అంటే పంజాబ్ రాష్ట్రం అది గొప్పదే కదా
అవును. ఫేమస్ సార్, చూసాను మేము. అవును అవును.
కదా.
ఢిల్లీలో ఇది తాజ్మహల్ ఉంది,
అవును, ఆయన కూడా ఉత్తరంగా అది.
ఉత్తరంగా నది పారుతుంది.
అవును
దిశ కరెక్ట్గా ఉన్నది. మళ్ళీ నైంటీ డిగ్రీస్కి దిశలు ఎప్పటికే ఎంపిక చేశారు.
అవును అవును.
మీరు అర్థం చేసుకోవాలి ఈ ప్రాబ్లం. నీకు దిశ గొప్పదా దశ గొప్పదా?
దిశను బట్టే దశ బట్టే దశ దిశ గొప్పది.
దిశ గొప్పది.
అవును
దశ కొన్నాళ్ళు ఉంటుంది, మారిపోద్దండి.
అవునవునవును. దిశ మారదు.
దశ చంచలత్వం తిరుగుతూ ఉంటుంది కదా వర్కుల ప్రకారం, దిశ మారదు కదండి.
అవును అవును అవునవును మారదు.
అందువల్ల దిశ గొప్పది. దిశ వెయ్యి శుభాలను ఇచ్చింది.
Okay ఓకే
ఇప్పుడు దేవాలయాలు కూడా మీకు చిన్న విషయం ఆ టాపిక్లో చెప్పలేదు. దేవాలయాలు కూడా దిశకున్న దేవాలయాలు భోగంగా ఉన్నాయండి. ఒక కట్టడాలు కానీ, ఫ్యాక్టరీ కానీ, ఒక పట్టణాలు కానీ, ఒక రోడ్లు కానీ దిశలకున్నవి బ్రహ్మాండంగా ఉన్నాయండి.
okay ఓకే ఓకే ఓకే
నువ్వేం చేయవసరంలా, ఆ దిశలో కరెక్ట్గా ఉన్నప్పుడు తప్పులు ఒప్పులు కట్టుకున్నప్పుడు కానీ ఆ భోగంగానే ఉన్నారు.
అవును. ఓకే.
ఇప్పుడు ఆగ్నేయం చూసిన వీధిలోనో, వాయువు నడిచే వీధిలోనో, నైరుతి నడిచిన వీధుల్లోనో ఇట్లా ఉంటాయి కదా.
అది కొంచెం
ఆ వీధుల ప్రక్కన ఉండే ఫలితాలు వాళ్ళు అనుభవిస్తుంటారు.
అవును.
ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క వీధిని బట్టి బ్రహ్మాండంగా ఉన్నారండి. ఆ వీధిలో ఆర్థికంగా బాగుండారు, పెద్ద పెద్దవాళ్ళు, మేధావులు, మంచి జాబ్ హోల్డర్స్, సిరిగల్ల వాళ్ళు అందరూ ఉన్నారు.
ఓకే ఓకే గురువు గారు, Thank you గురువు గారు.
Thanks right, మంచిది సార్, మంచిది.
అన్నిటి చాలా చాలా అద్భుతంగా చెప్పారు.